దేశాభివృద్ధి ఒకటే లక్ష్యంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తోందని, కేంద్రంతో ప్రతిపక్షాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వస్తేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. సోమవారం పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముప్పై అడుగుల భారీ బీజేపీ జెండాను ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు ఉండాలని, అభివృద్ధి విషయానికొస్తే కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్షాలు చేతులు కలపాలని పిలుపునిచ్చారు. అప్పుడే రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల అభివృద్ధి కోసం పంపిస్తున్న వేల కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వాలు దారి మళ్లిస్తున్నాయని ఆరోపించారు. మరి కేంద్ర పథకాలకు రాష్ట్ర ప్రభుత్వాల పేర్లు మార్చి ఆ నిధులను తామే ఇస్తున్నట్లుగా ప్రచారం చేసుకుంటున్నాయని విమర్శించారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు.
స్వాగతం, సుస్వాగతం.
గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి, కర్ణం ప్రహ్లాద్ గారి నాయకత్వం, బీజేపీ. ఇవాటి ఈ వార్డు వరకు కూడా బీజేపీని విస్తృతపరచాలి, పటిష్టం చేయాలనే నేపథ్యంలో మన గౌరవ ప్రియతమ నాయకులు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తనే ఈ యొక్క ముప్పై అడుగుల జెండాని దాన్ని డిజైన్ చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ జెండా యొక్క ఉద్దేశం కూడా ఈ ప్రాంతంలో పార్టీ పటిష్టత కోసం రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజల విశ్వాసాన్ని చూరగొని ఇక్కడ స్థానిక సంస్థల సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీలుగా గెలవాలనేటటువంటి నేపథ్యం చేత ఇవాళ ఈ యొక్క జెండా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ
తెలంగాణకు వస్తుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. ఉల్టా మా మీద గుడ్డు పెట్టుకొని తిరిగిండ్రు. ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంను దివాలా తీసిండ్రు. పాత కుటుంబ పాలన, కేసీరావు అయిన కొడుకు రామారావు పాలన రాష్ట్రాన్ని నాశన ధనిక రాష్ట్రాన్ని దివాలా తీసిండ్రు. దివాలా తీసిన చిప్ప ఇప్పుడున్న ముఖ్యమంత్రి చేతిలో పెట్టిండ్రు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, నన్ను కోసినా కూడా నా దగ్గర పైసలు లేవు. అది వాస్తవం. ఈ రోజు రైతాంగాన్ని ఆదుకుందంటే, ఈ రోజైనా అభివృద్ధి అవుతుందంటే, ఈ రోజు ఇక్కడి నుంచి వికారాబాద్ నుంచి తాండూరు రోడ్ అవుతుందంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. ఈ రోజు నేషనల్ హైవే అంటుంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇంకా వేరే రోడ్లు ఇక్కడ అవుతున్నాయంటే అవన్నీ కూడా జిన్నారం నుంచి రోడ్డు పోతున్నది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సెంట్రల్ రోడ్ ఫండ్స్. అదే కాక ఎంపీ ల్యాడ్స్ నుంచి అన్నిట్లో ఎక్కువ రెండు వందల రోడ్లు సీసీ రోడ్లు నేను ఇచ్చినాను. ఇవి ఏ ఇంత అభివృద్ధి అయినా ఓ పథకం నుంచి రైతుల కన్నా లేకుంటే ప్రజల కన్నా లాభం అవుతుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. రైతాంగాన్ని ప్రతి కుటుంబానికి ప్రతి ఏడాది లక్ష రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. ముప్పై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలు అఫీషియల్గా ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు కోట్లు కొనుగోలు కొరకు, వరి కొనుగోలు కొరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అంటే దాదాపు డెబ్బై ఎనభై వేలు ప్రతి ఏడాది యావరేజ్గా వస్తుంది. ఎందుకంటే అదేదో రైతులను ఆదుకుంటుంది కానీ వాళ్ళకి ఏమి లాభం అయితే లేదు కేంద్ర ప్రభుత్వం దీనివల్ల. ఎందుకంటే మనము పండించేది కోటి ఎనభై లక్షల టన్నులు పండిస్తే మనకు అవసరం ఉన్నది కేవలము నలభై లక్షల టన్నులే మనం తింటాము వరి. తక్కిందంతా ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో వరి ఎక్కువ పండిస్తున్నారు. అయినా కూడా ఆదుకుంటందుకు ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి కొంటున్నది కేంద్ర ప్రభుత్వం. అట్లనే అట్లనే ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అట్లనే రెండు వేల మూడు వందల రూపాయలు ఉన్న యూరియా మూడు వందల రూపాయలకి ఇస్తుంది. ఇవన్నీ లెక్క పెడితే కనీసము లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి వచ్చింది. ఇది ఈరోజు తెలంగాణలో రైతు బతుకుతుందంటే అది కేంద్ర ప్రభుత్వం వల్లనే. నాయకులని ఓ నిర్ణయానికి తీసుకోవాలి. నాయకులు ఎవరుండ్రో అక్కడనే ఉన్నారు. ఇప్పుడు ప్రహ్లాద్ రావు గారు కన్వీనర్ పోస్టులుండ్రు. ఇంకా దాదాపు జిల్లా అధ్యక్షుడు అన్నట్టే అనుకుంటా. తను సీనియర్ నాయకుడు, అందరు కూడా తెలుసు పరిచయము. తను తనే ఇవన్నీ కోఆర్డినేట్ చేస్తారు. జిల్లా అధ్యక్షుని పోస్టు రేపో మాపో లేకుంటే రెండు నెలల తర్వాతనో నెల తర్వాతనో చేస్తారు. దానికి ఎలక్షన్కు సంబంధం ఉండదు. అండ్ నేను అనుకుంటా చేస్తారు జిల్లా అధ్యక్షుని పోస్ట్. అప్పటి వరకు ప్రహ్లాదరావు గారే నేను మా జిల్లా అధ్యక్షునిగా భావిస్తున్నాను అప్పటి వరకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.